ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. మనము ఈ యొక్క రాశి చక్రం తీసుకున్నట్లయితే పదహైదవ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ పదహారున కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడున్న శుక్ ఇక్కడ మనకు ఎన్ని రోజులు మకరంలో ఉన్న శుక్రుడు, ఇక్కడ శుక్రుడు పదహారో తేదీ ఇక్కడ బాగా ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క పదహారు పన్నెండో నెల పదహారో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ సింహరాశి తీసుకున్నట్లయితే మకర నాలుగు, పుబ్బ నాలుగు, ఉత్తర ఒక పాదం కలిపి మనకు ఈ యొక్క కర్కాటక రాశి కిందకి సారీ సింహరాశి సింహలగ్నం వారికి వర్తిస్తుంది. ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఎలా ఉంటుంది? సింహరాశి సింహలగ్నం వారికి మీకు సప్తమంలో మీకు ఈ యొక్క తృతీయ సప్ దశమాధిపతి అయిన శుక్రుడు వక్రించి వస్తున్నాడు. సిబిలింగ్స్తో ప్రాబ్లం, అలాగే ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది. కొంత ఒక స్థాయికి దాటుకొని రాగలగడానికి ఒక ఫిఫ్టీన్ డేస్లో శ్రమ పడతారు. తర్వాత మీకంటే ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. అలాగే రాహు వచ్చేసి మీకు సింహరాశి వారికి అష్టమంలో ఉన్నాడు. అష్ట కష్టాలు, సేవలు చేస్తారు. ఎవరికి సేవలు చేస్తారో వాళ్ళ చేతనే తిట్లు తింటారు. మీకు ఎలా ఉంటుందంటే వీరి పరిస్థితి, సప్తమాధిపతి వెళ్ళేసి వక్రత్యాగం ఇప్పుడు వదిలాడు, కానీ ఆయన మీ రాశిని చూస్తున్నాడు. సొసైటీలో కానీ జీవిత భాగస్వామి కానీ మీతోటి సేవలు చేయించుకుంటూ మీ చేత ఆదరణ పొందుతూ మీ మీద పెత్తనం చేస్తూ మీకు సుమతి రోల్ ఉంది ఒకటి కథ. మూర్ఛ ఆయన మనకు పక్ష చెప్పాలంటే కుష్టు వ్యాధితో బాధపడుతూ నన్ను వేశ్య దగ్గరికి తీసుకెళ్ళమంటాడు. ఆ సుమతి అనేట భర్తను తల తట్ట మీద పెట్టుకొని ఆ వేశ్య ఇంటికి రాత్రి వెళ్ళబోతుంటే దేవతలు అడ్డుపడితే ఆమె శాపం పెడుతుంది తెల్లారకుండా, మూడు రాత్రులు మూడు పగళ్ళు సూర్యోదయం లేదు అని. అప్పుడు దేవతలంతా వచ్చి ఆమెకు వరమిచ్చి ఆ భర్తను బాగా ఆ రోగం నుంచి విముక్తి చేసి అతన్ని కూడా డి డివోటిగా మార్చి అలాంటి ప్రయత్నాలన్నీ చేసి చరిత్రలో నిలువుటద్దంలాగా ఒక ఎగ్జాంపుల్గా మిగిలిపోయింది. సింహరాశి వాళ్ళ పొజిషన్ ఇది ఇప్పుడు.
శని వక్రత్యాగం చేసి చేసినప్పుడు కొంతలో కొంత బాగుంటుంది అనుకుంటే వక్రమే మేలు సింహరాశి వారికి. మొన్నటి వరకు బాగానే ఉంది. వక్రత్యాగం జరిగినప్పుడు బాధ్యతలు పెరుగుతున్నాయి, ఫేమ్ పెరుగుతుంది, కానీ ప్రెజర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి. ఎందుకు ఇలా అంటున్నారు వీళ్ళు అన్న బాధ పెరిగిపోతుంది. కాబట్టి ఇక సింహరాశి వారికి ఎవరైతే జీవిత భాగస్వాములు ఉంటారో, ఆడవాళ్ళైనా జెంట్స్ అయినా, కొంచెం ఆచితూచి వ్యవహరించండి. వారి ద్వారా మనకేమొచ్చింది, వాళ్ళు ఏ స్టేటస్లో ఉన్నారు, ఏ స్టేజ్లో ఉన్నారు, ఇవన్నీ చూసుకొని వాళ్ళ హెల్త్ అన్నీ మీరే కావాలి కాబట్టి చూసుకునేది. ఇది డైజెస్ట్ చేసుకోగలిగితే శుభసూచకం. ఎనీవే, ఏది ఏమైనా సింహరాశి వారి నీలాంబరి రాగాన్ని వినాలి ఈ రోజుల్లో. ఈ నీలాంబరి రాగం ఇయర్ ఫోన్స్తో మీరు యూట్యూబ్లో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గానం చేత చేయబడ్డ నీలాంబరి రాగాన్ని అని చెప్పి కొట్టి ఆ స్తోత్రాన్ని వినండి, ఆ పాటను చక్కగా రిలాక్స్ అవుతారు. నెక్స్ట్ యోగ ముద్రలు చెప్పట్లేదు, ఇవి కూడా రాగాలు కూడా రాశిని బట్టిస్తున్నాను. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే రాగం లగ్న ఈ రాగం అనేది లగ్నము, రాశి, దశ, అక్కడ గ్రహ వ్యవస్థను బట్టి మారిపోతుంది. సజెషన్స్, స్టోన్స్ అయినా, రాగాలైనా, ముద్రలైనా ఏవైనా గమనించగలరు. సో.